అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని బండరావిరాల బాచారం గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ హయత్ నగర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కేంద్రాలను సంఘం అధ్యక్షుడు చామకృష్ణారెడ్డి, వ్యవసాయ అధికారి పల్లవి ప్రారంభించారు. రైతులకు వరి కొనుగోలు విధానం, నాణ్యత ప్రమాణాలపై అవగాహన కల్పించారు. ఏ గ్రేడ్ వరికి క్వింటాలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల మూడు వందలు మద్దతు ధరతో పాటు సన్న రకం దొడ్డు వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు. తేమ శాతం, నాణ్యత ప్రమాణాలు తప్పనిసరిగా ఉండాలన్నారు. రైతుల ఉత్పత్తికి న్యాయమైన ధర కల్పించడమే లక్ష్యమని, బ్యాంకు ఖాతాలో డబ్బు వేగంగా జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని సంఘం పేర్కొంది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బండరావిరాల కొనుగోలు సెంటర్ ప్రారంభోత్సవం రైతులకు మేలు, కాంగ్రెస్ ప్రభుత్వం మేలు చేయాలనే ఉద్దేశంతో సన్న రకాలకు బోనస్ ఇచ్చుకుంటూ మరి దొడ్డు రకాలను గిట సెంటర్లను ఓపెన్ చేసి ధాన్యం కొనుగోలు చేయమని చెప్పి మాకు ఆల్రెడీ అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. జయలక్ష్మి రైస్ మిల్ అని, తర్వాత ఇంకొక రెండు రైస్ మిల్ ఇవ్వడం జరిగింది. గత ఖరీఫ్కు రబ్బీకు ఖరీఫ్లో మినిమం రెండు వేల మెట్రిక్ టన్నులు పోయింది. ఈరోజు యాభై ఐదు వేల బ్యాగులు ఖరీఫ్లో పోయింది. ఇప్పుడు రబీ వచ్చే వరకల్లా ఎంత వస్తుందో చూడాలి. రైతులు గిట బాగానే వస్తాయి అంటారు. దళారీలు లేకుండానే రైతాంగాన్ని ప్రతి ఒక్కరి కొనుగోలు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న చెప్పిన ఆదేశానుసారం ప్రతి రైతుని ఇబ్బంది పెట్టకుండా ధాన్యం కొనుగోలు చేయమన్నాడు. కంపల్సరీ కొనుగోలు చేసి తాలు ఈ పిల్లగిట లేకుండా అన్ని నీట్గా రైతాంగాన్ని రిక్వెస్ట్ చేసేది కోరడం ఏంటంటే, అందరూ నాణ్యమైన వడ్లిచ్చి మనం పైసలు మన అకౌంట్లో తొందరలోనే జమ చేయడానికి మేమంతా ముందుండి పనిచేస్తామని. రెండు వేల చిల్లర లాస్ట్ ఖరీఫ్ వచ్చింది. ఇప్పుడు రబీ అంతే రావచ్చు అని నేను అనుకుంటున్నా.
ఇంకెక్కువ వస్తుంది సార్.
ఇక ఖరీఫ్లో ఏంటంటే కొద్దిగా మన వర్షాలు పడి వల్ల క్రాప్ తక్కువ వస్తుంది, రబీలో ఎక్కువ వస్తుంది అని నేను అనుకుంటున్నా.
మూడు వందల యాభై అంటే ఇప్పుడు నాలుగు వందల బస్తాలు వస్తుంది ఒక్కొక్క రైస్ కట్ట, ఒక యాభై బస్తాలు. గ్రామము అబ్దుల్లాపూర్ మెట్టు మండలి ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు అయింది. ఈరోజు కొనుగోలు కేంద్రంలోని రైతులకు నలభై ఒకటి పై నలభై ఒకటి వేటుతోని మాకు ఇక్కడ కాంటా చేసి ఇక్కడ అందుబాటులో చేసారు. ప్రతి రైతు కూడా మేము మంచిగా ధాన్యాన్ని మంచిగా తాలు లేకుండా మంచిగా తూర్పాలు బట్టి రైస్ మిల్లర్లకు అందిస్తామని ఆదేశిస్తున్నాం. మీరు కూడా మాకు సకాలంలో డబ్బులు కూడా మంచిగా రైతులకు అందరికీ తొందరగానే వేయగలరు. ఈ సకాలంలో ఈ రైతులను అందరినీ ఆదుకొని తొందరగా ఒక ఇరవై రోజులలోనే కాంటలు అన్నీ అయ్యేటట్టుగా చూడాలని చూస్తున్నాము. మ్యాచర్ కూడా అందరు మేము అందరు ప్రతి రైతు కూడా మ్యాచర్ మంచిగా ఇస్తారు, ఎండపోసి మంచిగానే ఇస్తాం రైతులము. కాకపోతే రైస్ మిల్లర్లు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. వర్షాకాలం పంటలో ఇరవై ఇరవై రెండు పద్దెనిమిది దాకా మ్యాచర్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు రబీ సీజన్ కాబట్టి, ఎండాకాలం కాబట్టి మాకు పదహారు, పన్నెండు, పద్నాలుగే వస్తుంది. మినిమం పదిహేడు దాకా గవర్నమెంట్ కొనుగోలు చేస్తుందని ఆదేశించారు. అదే ప్రకారంగా మేము రైతులకు అందరికీ చెప్పినాము. అదే పదిహేడు పర్సెంట్ అందరికీ పదిహేడు శాతము తేమతోని రైస్ మిల్లర్లు తీసుకుంటారని ఆదేశిస్తాం.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సొసైటీ ద్వారా కొనుగోలు చేసిన చైర్మన్ గారికి, కృష్ణారెడ్డి అన్న గారికి, మిగతా బండరావిరాల, బాచారం, చిన్నరావిరాల, గోలేటి రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, సరైన టైంలో వడ్లు కొనుగోలు చేయాలని చెప్పి మా విజ్ఞప్తి.
మహేందర్,
మ్యాచర్ విషయానికి వస్తే పదిహేడు ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే మా మూసి బెల్ట్ కాబట్టి గత పదిహేను రోజుల నుంచి ఈ వరిచేనులు కోసుడు జరిగింది. ప్రతి ఒక్కటి శుద్ధంగా చేసి అంతా నిల్వలు స్టాక్ పెట్టారు. లాస్ట్ టైం కొద్దిగా స్టార్టింగ్లో ఇబ్బంది ఉంది కాబట్టి చైర్మన్ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం గారికి ప్రత్యేక మా యొక్క రైతుల తరఫున ధన్యవాదాలు ఒకటే. ఎందుకంటే టైము వర్షాకాలం, అకాల వర్షాల ఇబ్బంది వచ్చి రైతులు ఇబ్బంది పడతారు కాబట్టి టైంకు వడ్లు కాంటా వేసి రైస్ మిల్లర్లకు తరలించాలని చెప్పి చిన్న రిక్వెస్ట్ చైర్మన్ గారికి. నిజంగా గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఒక రకంగా ఉండే, ఇబ్రాహీంపట్నం ఐకేపీ సెంటర్ నుంచి ఒక రకంగా ఉండే, అన్న వచ్చినాక వాస్తవంగా చైర్మన్ వచ్చినాక తర్వాత మాకు ఇబ్బందులు బాగా తొలగించే తొలగించిండు. ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని టైంకు డబ్బులు పడేటట్టు ఏర్పాటు దాన్ని కల్పించిండు. అన్నకు మా బండరాయల తరఫున రైతులకు అందరికీ ధన్యవాదాలు తరపు తెలియజేసుకుంటున్నాం.
ఇంకొకటి
సకాలంలో రైతులు డాక్యుమెంట్ సరైన డాక్యుమెంట్ ఇచ్చి ఆ ఓటీపీ సహకరించి ఆ టైం మెయింటైన్ చేయాలని చెప్పి కోరుచున్నాను.
ఇస్తేనే.
ఈరోజు బండరావిరాల, బాచారం రెండు గ్రామాల ఈ కొను వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి అంటే సోమవారం నుంచి రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరణ చేస్తారు. మీరు సకాలంలో మీరు ఎప్పుడైతే వడ్లు అమ్ముతున్నారో అదే రోజు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ క్లియర్ కట్గా ముందు వాళ్ళకి ఇస్తే మీ దగ్గర బిల్లులు లేట్ కావు. మెయిన్గా మీ మీద ఆధారపడి ఉంది. ఏ లోడ్లో ఏ ఒక్కరు వేయకపోయినా లోడ్ మొత్తం ఆగిపోతుంది. కాబట్టి దయచేసి ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సకాలం వాళ్ళకి సహకరిస్తే వాళ్ళు ట్యాబ్ వర్క్ తొందరగా కంప్లీట్ చేసి మీకు బిల్లులు రావడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి అదేవిధంగా మన గ్రామంలో అంటే వచ్చే సోమవారం ఐదు తారీఖు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ప్రతి రై రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు ఒక ప్రోగ్రామ్ ఒకటి వస్తుంది. తర్వాత ఇంకోటి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని చెప్పి, ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే సేమ్ ఇప్పుడు మనకు ఆధార్ లేక ఎట్లనో దానికి రైతు కూడా భూధార్ అనేది ఒక ఐడి నెంబర్ ఇస్తారు. ఆ ఐడి నెంబరు ఎవరికైతే రిజిస్ట్రేషన్ అయ్యి ఉండి ఐడి నెంబర్ వస్తుందో వాళ్ళకే రేపు రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిదారు లబ్ధిదారులకు పథకాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే వాళ్ళకి వస్తాయి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో బుధవారం.
చేసుకోవాలి.
సోమవారం నుంచి అది కూడా నీకు ఐదు తారీఖు నుంచే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా ఈ రెండు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్ ఏందనేసి మన మండలంలో ఒక పన్నెండు గ్రామాలను సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మన విలేజ్ ఎప్పుడు అనేది రెండు రోజుల ముందు మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. టామ్ టామ్ చేస్తాము. ఆ ప్రోగ్రామ్కి అటెండ్ కావాలి రైతులు.
అంటే గ్రామ పంచాయతీ కాడనా?
గ్రామ పంచాయతీలో చేతిలో ఉంటుంది. టామ్ టామ్ అవుతుంది, గ్రూప్లో పెడతాము, ఇండివిజువల్ ఫోన్లు చేస్తాము. ఆ, రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల ప్రోగ్రామ్ అనేది మన పంటలకు ఏమవుతుంది, ఏం రోగాలు వస్తున్నాయి, ఏం కథ అనేది డైరెక్ట్ శాస్త్రవేత్తలు మన ఫీల్డ్కి వచ్చి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవసరమైన తోలుకొని పోతాం. అదొక రోజు ప్రోగ్రామ్ మనకు ఉంటుంది.
ఫీల్డ్ మీద వస్తారా సార్? ఫీల్డ్ మీద
ఫీల్డ్ మీదకి శాస్త్రవేత్తలు మన గ్రామ పంచాయతీకి వస్తున్నారు.
ఓకే ఓకే.
అక్కడ నుంచి మన వాళ్ళని డిస్కషన్ చేసి తర్వాత ఏం ప్రాబ్లం ఉందో మన ఫీల్డ్ మీద తీసుకుపోయి చూపించవచ్చు.